అండి.
గుడ్ మార్నింగ్ అండి.
శ్రీధర్ గారు, ఏంటి వారాహి అన్నారు, కొన్ని రోజులు చూసాము వారాహి ఒకటో విడత, రెండో విడత, మూడో విడత, ఆ తర్వాత మళ్ళీ స్తబ్దుగా మారారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు దగ్గరికి వస్తున్న తరుణంలో పిఠాపురం నుంచి, అంటే ఆయన నియోజకవర్గం నుంచే పోటీ చేస్తున్నారని, ఇప్పటికైనా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అక్కడేనా లేదంటే కాకినాడ అది ఎంపీగా పోటీ చేస్తాను, అది కూడా అమిత్ షా మోడీ ఒప్పుకుంటే, ఇవన్నీ తెర మీద తీసుకొస్తున్నారు. ఎక్కడో Pawan Kalyan కే క్లారిటీ లేదా అని ఒక అంశం వస్తోంది. దాంట్లో మీ స్ట్రాటజీ ఏదైనా ఉందా లేదంటే ఏం జరుగుతుంది అనుకోవచ్చు వెనుక?
ముందుగా inews వీక్షకులకి, ప్యానల్ ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. అది ఒకటండి, పిఠాపురం నుంచి ఆయన పోటీ చేస్తారన్నది 100% కన్ఫర్మ్ అండి. ఏదైతే మొన్న ఆయన చెప్పారో, అవసరమైతే అమిత్ షా గారు చెప్తే నేను వెళ్ళాల్సి వస్తే అటు కూడా వెళ్తానని చెప్పి అన్నారండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఆయన ఒకటండి వెరీ క్లియర్గా పిఠాపురం నుంచి పోటీ చేయడం, అత్యధిక మెజారిటీతో గెలవడం అయితే పక్కా ఖాయమండి. అందులో ఎటువంటి అనుమానం లేదు. మనం దాన్ని జస్ట్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే బేసికల్గా నేను కూడా పిఠాపురం నియోజకవర్గం కాబట్టి ఇక్కడ వాస్తవాలు కూడా నాకు తెలుసు కాబట్టి, అంటే ఇప్పుడు మనం ఏంటంటే ఓవర్ హైప్ చేయాల్సిన పని కూడా లేదండి. ఎందుకంటే సునాయాసంగా గెలుస్తారండి. ఒక డీసెంట్ మెజారిటీతో ఆయన అయితే ఖచ్చితంగా గెలుస్తారు.
వర్మ సపోర్ట్ చేస్తారా? వర్మ సపోర్ట్ చేస్తారా?
చేస్తారండి, చేస్తారు. నేను యా గతంలో కూడా కొన్ని డిబేట్స్
ఎస్ సార్, డైరెక్ట్ గా చంద్రబాబుతో మాట్లాడడము, మాట్లాడిన తర్వాత మేము ఓకే అనడము, ఎక్కడ పిఠాపురం నుంచి కాదు కాకినాడ ఎంపీగాని చేస్తారంటే మళ్ళీ ఆయన రంగంలోకి వచ్చారు. ఒకవేళ పిఠాపురం నుంచి pawan kalyan పోటీ చేయకపోతే నేను ఉంటాను అని చెప్పి. సో క్యాడర్ అంతా కూడా ఒకే త్రాటి మీద ఉందా పిఠాపురంలో?
కళ్యాణ్ గారు పోటీ చేయకపోతే ఇక్కడ చేసేది కళ్యాణ్ గారు కదా. ఖచ్చితంగా 100కు 100% ఆయన చేస్తారండి. ఆల్రెడీ ఆయన ప్రజల్లో కూడా తిరుగుతూ ఉన్నారు కాబట్టి ఇక్కడ తెలుగుదేశం జనసేన పొత్తు అన్నది 100% ఇక్కడ వర్కౌట్ అవుతుందండి. అదేవిధంగా ఓట్ ట్రాన్స్ఫర్ కూడా ఖచ్చితంగా జరుగుతుంది. అందులో ఎటువంటి ఇబ్బంది ఏం లేదండి. ఎందుకంటే మేము ఒక డైరెక్ట్ గా చూస్తున్నాం కాబట్టి. గతంలో కూడా అన్నారు, అంటే ఇలా ఇష్యూస్ అవుతున్నాయండి, వర్మ గారు చేస్తారా అని చెప్పేసి. మేము కూడా అందరిలా కంగారు పడకుండా వెయిట్ చేస్తాం. అదేవిధంగా chandrababu naidu గారు పిలిపించడం, తర్వాత ఆయన చాలా యాక్టివ్ గా ఈ రోజు వర్క్ చేస్తున్నారు వర్మ గారు. ఖచ్చితంగా 100% సపోర్ట్ కూడా తెలుగుదేశం క్యాడరు, వర్మ గారు అందరూ కూడా జనసేన పార్టీకి pawan kalyan గెలిపించడానికి ఆయన కూడా తన సొంత ఒక బ్రదర్ని ఎలా గెలిపించాలో అదేవిధంగా ఆయన కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నారు.
సో పిఠాపురంలో pawan kalyan 3 రోజుల పర్యటన, ఎందుకంటే ఆయన పార్టీ అధినేత కాబట్టి మిగిలిన నియోజకవర్గాలు కూడా చూసుకోవాలి కాబట్టి, ఒకవేళ వేరే నియోజకవర్గాల్లో ఉన్న వర్మ పిఠాపురాన్ని మొత్తం చక్కబెట్టి జనసేన అంటే pawan kalyan గెలిపించడానికి ప్రయత్నిస్తారంటారు.
జనసేన క్యాడర్ కూడా ఇక్కడ యాక్చువల్ గా వర్మ గారు అదేవిధంగా పిఠాపురం జనసేన క్యాడర్ చాలా స్ట్రాంగ్ గా ఉంటుందండి. ఎందుకంటే ఓటర్స్ కూడా చాలా ఎక్కువ, జనసేన కార్యకర్తలు, జన సైనికులు, వీరమహిళలు వీళ్ళందరూ కూడా చాలా బలంగా పనిచేస్తూ ఉంటారండి. సో వీళ్ళందరూ కూడా కలిసి ఖచ్చితంగా pawan kalyan గారు గెలిపిస్తారు. ఇకపోతే 3 రోజులు పిఠాపురంలో ఆయన ఉంటారండి. 30, 31, 1వ తారీఖున ఇక్కడ ఉంటారు. 31వ తారీఖు అంటే ఆదివారం నాడు వారాహియాత్ర సభ ఒకటి పెట్టడం జరుగుతుందండి. సో ఇక్కడి నుంచి ఎన్నికల శంఖారావం దాదాపుగా స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడి నుంచి స్టార్ట్ చేసింది మళ్ళీ అంటే పిఠాపురం నుంచి స్టార్ట్ చేసి జనసేన పోటీ చేసే మాక్సిమం నియోజకవర్గాలు అంటే విడతల వారీగా అన్నిటిని కూడా కవర్ చేసుకుని, అదేవిధంగా జనసేన ఒకటే కాదండి, అదే మధ్యలో తెలుగుదేశం వారు, అదే మా పొత్తులో భాగస్వాములైన బీజేపీ వారు, వీళ్ళు ఎక్కడ పోటీ చేస్తున్నా కూడా అవన్నిటిని కూడా మాక్సిమం కవర్ చేయడానికి కూడా pawan kalyan గారు వారాహియాత్ర సాగుతుందండి. ఈ వారాహియాత్ర మళ్ళీ కూడా మనకి దాదాపుగా చాలా నియోజకవర్గాలన్నీ కవర్ చేసుకుని మళ్ళీ తిరిగి మళ్ళీ పిఠాపురాన్ని ఎండ్ అవుతుంది అనమాట. పిఠాపురాన్ని ఎండ్ అవుద్ది. మాక్సిమం టైం అంతా కూడా అంటే వారాహియాత్ర చేస్తూనే పిఠాపురంలో కూడా ఎక్కువ ఆయన pawan kalyan గారు దృష్టి పెట్టి ఇక్కడ నాయకులతో సమన్వయం చేసుకుంటూ బోత్ తెలుగుదేశం, జనసేన, అదేవిధంగా బీజేపీ నాయకులు కార్యకర్తలతో ఎప్పటికప్పుడు ఆయన ఏం జరుగుతుంది ఇక్కడ జరిగే విషయాలను బట్టి ఆయన దిశానిర్దేశం చేసుకుంటూ ఆయన ముందుకెళ్తారు. మొన్న మీటింగ్ లో కూడా ఆయన చెప్పారు, నేను నా పిఠాపురాన్ని స్వస్థలం కింద చేసుకుంటాను, అంటే ఒక పర్మనెంట్ నియోజకవర్గం కింద పిఠాపురం చేసుకునే విధంగా ఆయన ఇక్కడ కార్యాచరణ ఉంటుందండి. త్వరలో కూడా అంటే ఎవరైతే పార్టీ అధినేత ఖచ్చితంగా ఒక పర్మనెంట్ నియోజకవర్గం ఉండాలి. సో 2024 ఎలక్షన్ తర్వాత ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గం అన్నది ఆయనకి ఒక పర్మనెంట్ నియోజకవర్గం కింద ఉంటుంది.
సో కంచుకోటగా మార్చిపోతున్నారు అంతేనా?
ఇంకెప్పుడు కూడా ఇక్కడ కంచుకోట కింద అంటే పిఠాపురం డెఫినెట్ గా ఎప్పుడు కూడా అండి మెగా ఫ్యామిలీకి చాలా స్ట్రాంగ్ గా ఉండేదండి. ప్రజారాజ్యం టైంలో కూడా పిఠాపురంలో ఇక్కడ ప్రజారాజ్యం గెలవడం జరిగింది.
మరెందుకు 19లో ఓడిపోయింది అక్కడ జనసేన?
ఏదండి
2019లో.
2019లో ఏం జరిగిందంటే అండి, అక్కడ ఒకటేనండి, అంటే మనం వాస్తవాలే మాట్లాడుకోవాలా. 2019లో వైఎస్ఆర్సీపీ గాలి ఖచ్చితంగా చాలా బాగా ఉందండి. అందులో బాగా దానికి తోడు ఏమైందంటే 2019లో pawan kalyan గారు పిఠాపురం మనకి ఏదైతే మన ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ఉన్నప్పుడు దత్తుడు అనుగ్రహం ఉంటే నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తానన్నారు.
కాదు.
అంటే ఎప్పుడైనా సరే ఒక్కసారి pawan kalyan గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఊహించుకున్న తర్వాత ఆ స్థానంలో మనం ఎవరిని కూడా అంత తొందరగా యాక్సెప్ట్ చేయలేమండి. వెరీ షార్ట్ టైంలో అక్కడ ఈయన రాకపోవడం జరిగింది. అదేవిధంగా 15 రోజులు అదే తొందరగా తక్కువ టైంలోనే క్యాండిడేట్ ఇవ్వడం, అదేవిధంగా అక్కడ ఉన్న రాజకీయ పరిణామాలను బట్టి అక్కడ ఆ రోజు ఆ విధంగా జరిగింది. బట్ యాక్చువల్ గా ఓటింగ్ అప్పటికి కూడా పిఠాపురంలో బలంగానే ఉందండి. అంటే కొన్ని కొన్ని కారణాలు, అంటే ఇప్పుడు pawan kalyan కానప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉంటది అనమాట ఏ క్యాండిడేట్ నన్ను యాక్సెప్ట్ చేయడం. ఆ యాక్సెప్టెన్సీ టైం సరిపోలేదండి,
ఓకే,
దానివల్ల ఆ రోజు మనం ఓటమి చెందవలసి వచ్చిందండి.
మరి మిగిలిన సీట్లు ఎప్పుడు అనౌన్స్ చేయబోతుంది జనసేన?
ఇంచుమించు దాదాపుగా చాలా వరకు అనౌన్స్ అయిపోయింది. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా ఇంచుమించు ఉగాది నాటికల్లా చాలా వరకు సీట్లు అవన్నీ కూడా ఫైనలైజ్ అయిపోతాయండి.
ఓకే
అదేవిధంగా చాలా ఇన్ కేసు ఉన్నా కూడా ముందు వారికి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వారాహియాత్ర కూడా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి 31వ తారీఖు నుంచి ఆయా నియోజకవర్గాలకు వెళ్ళినప్పుడు అక్కడ కూడా అనౌన్స్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయండి.
ఓకే, ఒక నిమిషం శ్రీధర్ గారు. శేఖర్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.